Karimnagar జిల్లా మానకొండూరు మండలం దేవంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు కసిరెడ్డి లతా ప్రభాకర్ రెడ్డిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం వీగిపోయింది. గత డిసెంబర్ ముప్పైన తొమ్మిది మంది డైరెక్టర్లు సంతకాలు పెట్టి జిల్లా అధికారిని అవిశ్వాసం కోరగా నేడు జిల్లా సహకార అధికారి రామానుజాచార్యుల సమక్షంలో అవిశ్వాసంపై సమావేశాన్ని ఏర్పాటు చేశారు. పదకొండు మంది డైరెక్టర్లలో ఎవరూ ఈ సమావేశానికి హాజరు కాకపోవడంతో అవిశ్వాస తీర్మానం వీగిపోయినట్లు తెలిపారు రామానుజాచార్యులు. మరో సంవత్సర కాలం పాటు ఎలాంటి అవిశ్వాస తీర్మానం పెట్టే అవకాశం లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో superintendent Shailaja, assistant registrar Kiran Kumar, Devampalli society C E O Kasireddy Mallikarjun Reddy సిబ్బంది పాల్గొన్నారు.
దేవంపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ అధ్యక్షులపై ప్రతిపాదించినటువంటి అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన సమావేశాన్ని నేడు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ సమావేశానికి పాలకవర్గ సభ్యులు ఎవరు కూడా ఉపస్థితి కాలేదు. తత్కారణంగా ఈ సమావేశం నిర్వహించలేకపోయినాము. అందువలన అధ్యక్షులు తమ విధులు మునుముందు కూడా నిర్వర్తిస్తారు. అధ్యక్షుల వారిపై అవిశ్వాస తీర్మానం మరొక సంవత్సరం వరకు ప్రవేశపెట్టడానికి అవకాశం ఉండదు.